హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మనము హలాసనాన్ని సులభంగా ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
ముందుగా వెల్లకిల శవాసన స్థితిలో పడుకుంటాం. తరువాత రెండు కాళ్ళను దగ్గరకు తీసుకువచ్చి రెండు అరచేతులను సీటు కింద భాగం ఇలా అయితే ఉంచుతాం. తరువాత రెండు పాదాలను చాపి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్ళను కలిపి పైకి ఈ విధంగా అయితే లేపుతాం. నెక్స్ట్ ఇలా లేపిన తరువాత మెల్లగా మోకాళ్ళ దగ్గర నుండి కాళ్ళను మడుస్తూ ఈ విధంగా నడుము భాగాన్ని, సీటు భాగాన్ని పైకైతే లేపాలి. ఈ విధంగా పైకి లేపేటప్పుడు చేతుల సపోర్టు తీసుకోవచ్చు. ఇలా చేతుల సపోర్ట్తో పైకి లేపిన తరువాత నడుము భాగాన్ని చేతుల సపోర్ట్తో ఇలా అయితే బెండ్ చేస్తూ పాదాలను నేలను ఆనేటట్లు నెమ్మదిగా ఇలా అయితే చేస్తాము. ఇప్పుడు మెల్లగా మోకాళ్ళు స్ట్రైట్గా ఉండేటట్లు అడ్జస్ట్ చేసి రెండు చేతులు ఈ విధంగా నేలను ఆనే విధంగా చాపుతాం. ఇది ఆసన స్థితి. ముఖ్యంగా ఈ హలాసనం మెడ నొప్పులు ఉన్నవారు, అలానే నడుము నొప్పులున్న, డిస్క్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నట్లయినా, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, సయాటిక్ పెయిన్ ఎక్కువగా ఉన్నవారు, లోవర్ బ్యాక్ పెయిన్ ఉన్న, హార్ట్ కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నా, ఎక్కువగా లావుగా ఉన్న నైంటీ కేజీస్ నుంచి హండ్రెడ్ కేజీస్ అలా ఉంటారు కదా, అటువంటి వారు, ఎవరన్నా పెద్ద వయసు వారు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉన్నవారు కూడా ముఖ్యంగా ఈ హలాసనం అనేది వేయకూడదు. అయితే ఈ ఆసనం ఎవరు వేయవచ్చు అంటే వయసులో ఉన్నవారు, సన్నగా ఉన్న పిల్లలు, ఫ్లెక్సిబిలిటీ ఉన్నవారు, ఆసనాలపై ఇష్టం ఎక్కువగా ఉంటుంది కదా, అటువంటి వారు వేయవచ్చు. ఈ హలాసనం వేయడం వలన బెనిఫిట్స్ ఏంటంటే వెన్నుముక కండరాలకు, నరాలకు శక్తి అయితే వస్తుంది. వెన్నుముక మృదువుగా అయితే ఉంటుంది. మెడకు, ముఖానికి రక్త ప్రసరణ అయితే పెరుగుతుంది. నడుము అయితే సన్నగా అయితే అవుతుంది. మనకి ఏదన్నా బాణపొట్ట కానీ అలాగ ఏదన్నా ఉన్నట్లయినా కూడా తగ్గుతుంది. జీవక్రియ అయితే బాగా పనిచేస్తుంది. పిరుదులు, నడుము, తొడలు, ఉదర భాగంలో ఉన్న ఫ్యాట్ అయితే తగ్గుతుంది. ఈ ఆసన స్థితి నాగలి ఆకారంగా ఉంది కాబట్టి హలాసనం అని పేరు పెట్టారు. ఈ స్థితిలో ఉండగలిగినంతసేపు ఉండి థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు నెమ్మదిగా ఈ విధంగా ఆసన స్థితి నుంచి తీసివేసి విశ్రాంతి అయితే తీసుకుంటాం.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా హలాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much.